హాయ్ ఆల్, నా పేరు Praveen Kumar తోట. రీసెంట్గా టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసిన druginspector ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యాను. రీసెంట్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా తీసుకున్నాను. నేను నా ప్రిపరేషన్ స్ట్రాటజీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను 2011లో బీ pharmacy కంప్లీట్ చేశానండి. 2013లో ఎం pharmacy కంప్లీట్ అయిపోయింది ఫార్మకాలజీలో. ప్రజెంట్లీ నేను ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మనకు 2022 డిసెంబర్లో druginspector notification పడింది విత్ 18 వేకెన్సీస్ అని. ఆఫ్టర్ లాంగ్ టైం చెప్పాలంటే 10 ఇయర్స్ దాటిపోయింది. 2012లో నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 2022లో నోటిఫికేషన్ అనేది ఆఫ్టర్ లాంగ్ గ్యాప్. నేను ఇది చాలా గోల్డెన్ ఆపర్చునిటీ లాగా ఫీల్ అయ్యాను. బట్ పేపర్ 1 అనేది నాకు చాలా కొంతవరకు అవగాహన ఉందండి. ఎందుకంటే నేను గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యాను కాబట్టి నాకు పేపర్ 1 ఎలాంటి భయం లేదు. But paper 2 each question 2 marks and 300 marks. నేను సబ్జెక్ట్ చదివి 10 ఇయర్స్ దాటిపోయింది. నాకు చెప్పాలంటే ఈవెన్ బుక్స్ పేర్లు కూడా గుర్తులేవు. ఇలాంటి టైంలో నేను సరైన గైడెన్స్ కోసం వెతుకుతున్నప్పుడు నాకు యూట్యూబ్లో సాయిరాజ్ సార్ క్లాసెస్ కనిపించాయి. అదేవిధంగా సాయిరాజ్ సార్ అదే టైంలో అన్అకాడమీలో అశోక బ్యాచ్ అని స్టార్ట్ చేయడం, నేను అందులో జాయిన్ అయ్యాను. సార్ ప్రామిస్ చేసినట్టుగానే విత్ ఇన్ టైం పీరియడ్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సిలబస్ కంప్లీట్ చేశారు. After the completion of the topic Sairaj sir test పెట్టడం, ఆ టెస్ట్ తర్వాతకి మళ్ళీ గ్రాండ్ టెస్ట్ పెట్టడం, ఇవన్నీ కూడా చాలా చాలా హెల్ప్ అయ్యిందండి. అదేవిధంగా ఒక వాట్సాప్ గ్రూప్కు, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేయడం, మెటీరియల్ షేర్ చేయడం, అదేవిధంగా అందరినీ ఒక ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చి రావడం వల్ల నాకు రియల్గా ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది డెవలప్ అయిందండి. With in short period of టైంలో 2 మంత్స్లో నేను సబ్జెక్ట్ మళ్ళీ రివైజ్ చేయడం, ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్లో వదిలేసిన సబ్జెక్ట్ని మళ్ళీ నేను చదవగలిగానంటే అది purely because of Sairaj sir guidance only. ఇది చాలా చాలా హెల్ప్ అయిందండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూపులో అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ అందరూ మంచిగా మెటీరియల్ షేర్ చేయడం వల్ల కూడా నాకు చాలా చాలా హెల్ప్ అయిందండి. I thank you everyone for their cooperation in the group. అంటే మనకు లైఫ్లో ఆపర్చునిటీ కొన్నిసార్లు వస్తుందండి. సక్సెస్ ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేం. But whenever your hard work meets with opportunity, that is called success అని నమ్ముతాను నేను. అదేవిధంగా అంటే మనం ప్రిపరేషన్ హార్డ్ వర్క్ చేస్తూ, ప్రిపరేషన్ని కొనసాగిస్తూ, సరైన ఆపర్చునిటీ కోసం, సరైన టైం కోసం ఎదురు చూస్తూ, సరైన గైడెన్స్ సాయిరాజ్ సార్ లాంటి ఒక గురువు మనకు దొరికినప్పుడు మనం సక్సెస్ఫుల్ అవుతామని నేను బలంగా నమ్ముతాను. అందరికీ ఇలాంటి ఆపర్చునిటీ, అదేవిధంగా సక్సెస్ రావాలని కోరుకుంటూ ఆల్ the best అండి. Thank you very much.